ఆదికవి నన్నయ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ కామర్స్ ఆధ్వర్యంలో judo men and women inter collegiate cum university team selections ను వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి వెలిగించి ప్రారంభించారు.
జూడో క్రీడా పోటీలకు ఉమ్మడి గోదావరి జిల్లాలో నుండి మెన్ అండ్ ఉమెన్ క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జూడో క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపి, అజిమ్ చెప్పి పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ఇంటర్ కాలేజ్ మేట్ జూడో ఛాంపియన్షిప్కు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. జూడో క్రీడను జిగోరో కానో స్థాపించారని, జూడో క్రమశిక్షణ, గౌరవం, అజేయమైన స్ఫూర్తిని సూచిస్తుందన్నారు. మ్యాట్ మీద క్రీడాకారుల చర్యలు దాని నుండి మీ వ్యక్తిత్వానికి నిదర్శనంగా ఉంటుందని, క్రీడాకారులు గెలిచినా ఓడినా ఈ ఛాంపియన్షిప్ నుండి మీ పరిస్థితులను పరీక్షించి పెరిగిన జ్ఞానం, గౌరవం ముఖ్యమన్నారు. రిజిస్ట్రార్, సెక్రటరీ స్పోర్ట్స్ బోర్డు ఆచార్య KV Swamy, assistant secretary sports board doctor MVSSN Murthy, observer doctor SVLLG Varma, members PV Teja, TVV Ramana, తూర్పుగోదావరి జిల్లా డిఎస్డిఓ డిఎంఎం శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
ఆదికవి నన్నయ యూనివర్సిటీ అనే మా కుటుంబంలో ఇప్పటి వరకు class rooms, teaching, laboratories, attention, education. ఈరోజు మేము ఫిజికల్ ఎడ్యుకేషన్లో మెంటల్ ఎబిలిటీస్, మెంటల్ స్ట్రెంగ్త్ గురించి జూడో కాంపిటీషన్స్ అన్నది కండక్ట్ చేస్తున్నాం. ఇదేంటంటే కేవలం చదువే కాదు, చదువులో అతి ముఖ్యమైనది ఫిజికల్గా మనం గట్టిగా ఉండాలి అన్న ఈ యొక్క కాన్సెప్ట్ తోటి ఆడపిల్లలకి మగపిల్లలకి కలిపి ఇంటర్ కాలేజియేట్ ప్లస్ మా యూనివర్సిటీ తరఫున ఒకటి టీంని సెలెక్ట్ చేస్తున్నాం జూడో పోటీలకి గాను. సో చూస్తున్నారుగా, మా వాతావరణం అంతా చాలా బాగుంది. మా యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని అఫిలియేటెడ్ కాలేజెస్ నుంచి కూడా ఇక్కడ సెలక్షన్స్కి వచ్చారు. మీరు కూడా మా పిల్లల్ని బ్లెస్ చేయండి.